వృశ్చిక రాశి వారికి ఎలా ఉండే అవకాశం ఉందండి?
వృశ్చిక రాశి వారికి కూడా except first three four months three four months కాస్త స్నాక్ టైం ఉందండి. కానీ వృశ్చిక రాశి వారికి కూడా ఆస్తి కొనటంలో వాళ్ళు కొంచెం ఏదైనా ప్లానింగ్ ఉంటే తొందరగా చేసుకోవచ్చు. ఇల్లు కొనటం కానివ్వండి, సొంత ఇల్లు కొనుక్కోవటం కానీ, కానీ ఒకటి వాళ్ళు డాక్యుమెంట్స్ అవన్నీ సరిగ్గా చూసుకోవాలి.
అంటే సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంది.
ఇది ఒక పాయింట్లో గమనించాలి. చూసే కొంటారు, ఇందులో చెప్పడానికి ఏముంది అనుకుంటారు, కానీ ఛాన్సెస్ ఉన్నాయి, ఛాన్సెస్ తీసుకోవద్దు. అక్కడ కుజుడు ఎందుకంటే అది అనుకూలంగా అనుకూలంగా ఉన్నప్పటికీను కొంచెం ఓవర్లుక్ కాకుండా చూసుకోవాలి. ఓవర్ లేకుండా చూసుకో. ఒక్కోసారి ఒకసారి అడుగు ఎవరో రీసెంట్గానే అడిగారు అనమాట, లోన్ అప్లై చేసేసాం, అంత అయిపోయింది, రేపో మాపో డిస్బర్స్మెంట్ ఉంది అని చెప్పేసి. కొంచెం డిలే కనిపిస్తుంది అంటే వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేదు కదా, ఒక కొంచెం డిలే కనిపిస్తుంది అన్న టాపిక్ వచ్చింది. డిలే ఎందుకు స్వామి, అంత అయిపోయింది, వాళ్ళు రెండు రోజులు వచ్చి లోన్ శాంక్షన్ అవుతుంది తీసుకోమన్నారు అని చెప్పారు. మళ్ళీ ఫాలోఅప్ చేస్తే అది జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే వన్ ఒక డాక్యుమెంట్ అందులో లేదు, అది వాళ్ళు లేట్ నోటీస్ చేశారు. ఇలాంటి ఒక పొరపాటు జరిగే ఛాన్సెస్ ఉంది. అది మాత్రం కొంచెం చూసుకొని చేసుకుంటే ఆస్తి కూడా పెట్టచ్చు, డబ్బులు కూడా సెట్. ఈ మ్యూచువల్ ఫండ్స్లో కానీ షేర్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్ అది కూడా ఆచితూచి అడుగులు వేయాలండి, అంత బ్లైండ్గా చేయడానికి లేదు.
ఓకే, ఆస్తులు కొనే అవకాశం ఉంది కానీ జాగ్రత్తగా ఉండాలి.
ఉంది, అంతే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే, వివాహాలు అవుతాయండి?
వివాహాలు అవుతాయండి.
ఓకే,
ఆరు వాళ్ళకి కూడా కరెక్ట్ టైం. జెంట్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది, లేడీస్ కూడా బాగానే ఉంది, అష్టమ స్థానం బాగానే ఉంది కాబట్టి
ఓకే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఆరోగ్యంగా ఆరోగ్యం కూడా కొంచెం కేర్ తీసుకోవాలి, కేర్ తీసుకోవాలి
కేర్ తీసుకోవాలి. అది ఆడవారైనా మగవారైనా.
అందరికీ.
ఓకే.